అల్లూరి జిల్లా ఎస్పీ ఎదుట ఇద్దరు కీలక మావోయిస్టు నేతల లుంగుబాటు సమావేశంలో వివరాలు వెల్లడించిన ఎస్పీ అమిత్ బర్దార్ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పోలీస్ ఆపరేషన్ తీవ్రతరం కావడం మావోయిస్టులకు ప్రజల మద్దతు కొరబడుతుండడం వరుస ఎన్కౌంటర్లలో మావోయిస్టు కీలక అగ్రనేతలు మృతి చెందటం నేపథ్యంలో పార్టీ బలహీనపడుతుండటంతో లొంగుబాట్లు జరుగుతున్నాయని అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ తెలిపారు తాజాగా మాట్ డివిజన్ ఏరియా కమిటీలో మావోయిస్టు కార్యకలాపాలు నిర్వహిస్తున్న డీసీఎం ఏసీఎం స్థాయి మావోయిస్టు నేతలు స్వచ్చందంగా లొంగిపోయినట్లు తెలిపారు మాట్ డివిజన్ ఏరియాలో పనిచేస్తున్న డివిజనల్ ఏరియా కమిటీ మెంబర్ కడితి హిడ్మే అలియాస్ అంజు అలియాస్ కరుణ ఏరియా కమిటీ మెంబర్ బడ్సే భీమా అలియాస్ మనీష్ అల్లూరి జిల్లా పోలీసుల ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయినట్లు ఎస్పీ వెల్లడించారు రోజు జిల్లా జిల్లా హెడ్క్వార్టర్స్ పార్టీలో గతంలో మాడ్ ఏరియా అబూజ్ మాడ్ ఏరియాలో పనిచేసిన వాళ్ళు కడితి హిడిమే అలియాస్ అంజు ఎంఐ డివి ర్యాంక్లో పనిచేసిన మాడ్ ఏరియా కమిటీ ఈఎంఐతో సహా భీమా అలియాస్ మనీష్ అతను కూడా ఏసీఎం ర్యాంక్లో మాడ్ ఏరియాలో వర్క్ చేసేవాళ్ళు ఈ ఆపరేషన్ కగార్లో జరుగుతున్నాయి ఛత్తీస్గఢ్లో పోలీస్ తరఫున సిఆర్పిఎఫ్ ఫోర్సెస్తో జరుగుతున్నాయి కూమింగ్ ఆపరేషన్స్ అదేవిధంగా అన్ని చోట్ల సిఆర్పిఎఫ్ క్యాంప్స్ వచ్చిన తర్వాత చాలామంది ఆల్రెడీ నవంబర్ డిసెంబర్ జనవరి మంత్లో కూడా ఎక్కువ సరెండర్ అయిపోయారు ఇప్పుడు ఇద్దరు కూడా మన దగ్గరికి వచ్చి సరెండర్ అవుతున్నాయి దాంట్లో ఈ అంజు డిసిఎం ర్యాంక్ మావోయిస్ట్ కార్డర్ రూపాయలు చేసిన ఈ అంజు త్రీ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో అతను పార్టిసిపేట్ అదే అదేవిధంగా మనీష్ కూడా ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఇంపార్టెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో పార్టిసిపేట్ చేసేవారు ఇద్దరూ వాళ్ళు యంగ్ ఏజ్లో మావోయిస్ట్ పార్టీలో వెళ్ళి వాళ్ళకి ఫోర్స్ఫుల్ ఇండక్షన్ జరిగిన అది చెప్తున్నాయి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడి నుండి రాలేకపోయారు ఇప్పుడు ఆ ఏరియాలో కొద్ది శాంతి భద్రత వచ్చిన తర్వాత వాళ్ళు పోలీస్ దగ్గరికి వచ్చి సరెండర్ చేస్తున్నారు ముఖ్యమైన మన ఆంధ్రప్రదేశ్కి వచ్చిన కారణం ఆంధ్రప్రదేశ్లో మన గవర్నమెంట్ తరఫున ఇస్తున్నాయి రీహాబిలిటేషన్ అదే అదేవిధంగా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్లో వాళ్ళకి ఇష్టమైన ఆపర్చునిటీస్ని ట్రైనింగ్ ఇచ్చిన దాంట్లో వాళ్ళకి బాగా నమ్మకం ఉంది దీని కారణం వాళ్ళు మనకి వచ్చారు అదేవిధంగా మావోయిస్ట్ పార్టీని వదిలేసానికి కారణం మిగతా మావోయిస్ట్ ఎంతకుముందు మనం చెప్పినా అదే రీజన్ వాళ్ళు కూడా చెప్తున్నాయి దట్ ఎక్కువ డిస్క్రిమినేషన్ జరిగిన అదేవిధంగా ఒక చిన్న చిన్న పిల్లల్ని ఫోర్స్ఫుల్గా ఇండక్షన్ చేయడం జరుగుతుంది సో ఈ ఫోర్స్ఫుల్ ఇండక్షన్ అదేవిధంగా ఈ డిస్క్రిమినేషన్ యాక్టివిటీస్ని చూసి వాళ్ళు మా వస్ట్ యాక్టివిటీస్ నుండి బయటికి రావడానికి చాలా ప్రయత్నం చేశారు ఎప్పుడు కొద్ది శాంతి భద్రత వచ్చిన కాబట్టి వాళ్ళు బయటికి వచ్చి సరెండర్ చేయడం జరుగుతున్నాయి సో ఇద్దరినీ ఈరోజు మీడియా సమక్షంలో సరెండర్ చూపించి మన తరపున వాళ్ళకి ప్రభుత్వం తరపున ఏమైనా వచ్చిన రీహాబిలిటేషన్ డాక్యుమెంటేషన్స్ మనం ఏమైనా చేయాల్సి ఉన్నా ఈరోజు కంప్లీట్ చేసి వాళ్ళకి పూర్తిగా ఇస్తుంది ఇంకా మీడియా బంధులతో ఒక రిక్వెస్ట్ ఉన్నా ఇంకా అడవి ప్రాంతంలో ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఛత్తీస్గఢ్ కానీ ఆర్ ఒడిస్సాలో ఎవరైనా సరెండర్ చేయడానికి వాళ్ళు ఇష్టం ఉంటే పోలీస్కి ఖచ్చితంగా వాళ్ళు అప్రోచ్ రావచ్చు మనకి ఆల్రెడీ మిగతా స్టేట్ పోలీస్తో కూడా బాగా కోఆర్డినేషన్ ఉన్నాయి వాళ్ళు మన దగ్గరికి వచ్చి వేరే పోలీస్ దగ్గర సరెండర్ చేయడానికి కూడా ఇష్టం ఉన్నాయి అది కూడా దీంట్లో ఫెనిసి ఫెసిలిటేట్ చేస్తుంది ధన్యవాదాలు ఫైంట్లో ముఖ్యమైన మనకి ఫైవ్ ల్యాక్స్ వరకు రివార్డు ఉంటున్నాయి ఏసీఎం ర్యాంక్లో మ్యాక్సిమం త్రీ ల్యాక్స్ వరకు వాళ్ళకి లిస్ట్ చెక్ చేస్తున్నాం ఇద్దరి పైన ఎంత రివార్డు ఉన్నా అది చెక్ చేసి వాళ్ళకి వెపన్స్ సహా రాలేదు ఎందుకంటే అబూజ్ మాడ్ నుండి బయటికి రావాలి సో ఇప్పుడు ప్రజెంట్గా కూమింగ్ ఆపరేషన్స్లో భయం ఉంటున్నాయి కాబట్టి వాళ్ళు వెపన్స్ని అక్కడికి డ్రాప్ చేసి వచ్చారు ఇప్పుడు దాకా సమాచారం వచ్చిన ప్రకారంగా మనకి ఇంద్రావతి నేషనల్ పార్క్ అదేవిధంగా ఈ అబూజ్ మాడ్ ఏరియాలో ఇప్పుడు కూడా ఫార్మేషన్స్ ఉన్నాయి కంపెనీ ఫార్మేషన్స్ వాళ్ళు ఉంటాయి అదేవిధంగా రీసెంట్ డెవలప్మెంట్స్లో తెలిసిన మీడియాలో చదివిన దాంట్లో ఝార్ జార్ఖండ్ అండ్ ఒడిసా బార్డర్లో కూడా మూమెంట్ ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ నుండి మావోయిస్ట్ పార్టీలో పనిచేసే వాళ్ళు ఇప్పుడు ఫోర్ పర్సన్స్ ఉంటున్నాయి వాళ్ళు రావచ్చు బయటికి ఇంకా ఈ ఫోర్ పర్సన్ కూడా ఇంపార్టెంట్ ర్యాంక్స్లో సిసీఎం కానీ ఎస్ఎడ్సీఎం ర్యాంక్లో పనిచేసేవారు ఇంకా కింద స్థాయిలో ఏఎస్ఆర్ జిల్లా కానీ పోలవరం నుండి ప్రజెంట్ సమాచారం ప్రకారంగా పార్టీలో పనిచేసే వాళ్ళు ఎవరు లేదు రాష్ట్రం వాళ్ళు వాళ్ళు కూడా బయటికి రావచ్చు ఎప్పుడైనా అది కూడా మనకి ప్రయత్నం చేస్తున్నాం ఎప్పుడైనా వాళ్ళు బయటికి వచ్చేస్తే మంచిది అదర్వైజ్ కొంతమంది ఎప్పుడు కూడా హార్డ్ మెంటలిటీలో ఉంటున్నాయి సో ఈ ఉండిపోయారు వాళ్ళు ఖచ్చితంగా ఇంతకుముందు వాళ్ళు మనం ఇంత రిక్వెస్ట్ చేసిన తర్వాత ఇంత అప్రోచ్ చేసిన తర్వాత కూడా బయటికి రావడం లేదు ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళ ఐడియాలజీ ప్రకారంగా వాళ్ళకు కొద్దిగా హార్డ్ స్టాన్స్ తీసుకుంటున్నారు బట్ మీడియా బంధులతో రిక్వెస్ట్ ఉన్నా మీరు కూడా ఈ సమాచారం బయటకు పెడితే వాళ్ళు బయటికి వచ్చి సరెండర్ చేస్తే ఇంకా మంచిది